ఈ మధ్య దాదాపు మూడు సంవత్సరాలు రెండు రెండు సంవత్సరాలు అవుతుందండి పచ్చళ్ళు అనేవి ఏ పచ్చళ్ళు పెట్టక. ఎందుకంటే మా అత్తగారికి అనారోగ్యం వచ్చిన తర్వాత మామిడికాయ పచ్చడి కానీ, ఉసిరికాయ పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి అంటే మొన్న పెట్టాలి, పండుమిరపకాయల పచ్చడి కానీ ఈ పచ్చళ్ళు పెట్టడం అనేది ఇంకా కుదరలేదు. మా అమ్మాయి అయితే ఒకసారి పండుమిరపకాయలు తీసుకొచ్చిందండి, ఎవరో ఇచ్చారని చెప్పేసి. అందుకని చెప్పేసి నేనైతే పచ్చడి అయితే పెట్టాను. చూసారు కదండి, పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంది. ఒక్కోరు ఒక్కో రకంగా పెడతారు. నేను ఎలా పెడతాననేది చూపిస్తాను. కేజీ మిరపకాయలకి ఎంత చింతపండు వేసాను, ఎంత ఉప్పు వేసాను, దాంట్లో ఏమేమి వేసాను అనేది క్లియర్గా చూపిస్తానండి అర్థమయ్యేటట్టు. ఒక్కోరు ఒక్కో రకంగా పెడతారు. కొంతమంది ఆవు పిండి వేసుకుంటారు, మెంతి పిండి వేసుకుంటారు, ఒకసారి నూనె కాబెట్టి పోసేస్తారు. కానీ నేనైతే మాత్రం అలా ఏం చేయనండి. ఇలా మొత్తం చింతపండు ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా డబ్బాకి ఎత్తి పెట్టుకుంటాను. అవసరమైనప్పుడైతే తాలింపు వేసుకుంటానండి. నేనైతే ఇలా చేస్తాను.
చూస్తున్నారు కదండి, ఇవైతే పండుమిరపకాయలు. ఈ పండుమిరపకాయలు కేజీ కేజీ పండుమిరపకాయలు ఇవైతే మాత్రం ఇవి పచ్చడి నేను ఎలా పెడతాను, నేను చేసే విధానంలో నేనే పెద్ద గొప్ప కాదండి, ఒక్కోరు ఒక్కో రకంగా పెడతారు కాబట్టి నేను నేను చేసే విధానం, నేను నేను ఎలా పెడతాను పచ్చడి, ఎలా కొలతలు ఎలా వేస్తానని చెప్తాను. అది ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే మిరపకాయలన్నీ శుభ్రంగా కడుక్కొని ఆరబోసుకోవాలండి. ఇప్పుడైతే మిరపకాయలు కడిగి ఆరబోసుకుందాం. రెండు మూడు సార్లు అయితే కడిగి నీళ్ళని వంపేసుకున్నాం కదా, ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవైతే కాయలు ఇప్పుడు మనం ఆరబోసుకుందాం. ఇలా ఆరబోసుకొని ఇలా నెరుముకోవాలి ఒక్కొక్కటిలాగా. ఇలాగ బయట కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి మంచం వేసి ఇలా ఆరబోస్తానండి. కాయలు ఆరే లోపల మీకు చింతపండు ఎలా ఎంత తీసుకోవాలో చూపిస్తాను. అంటే వీటిలో డ్యామేజ్ అయ్యే కాయలు కూడా చాలా ఉంటాయి, అవన్నీ తీసేసుకోవాలి శుభ్రంగా. ఆరిన తర్వాత కాయ మళ్ళీ టవల్తో శుభ్రంగా తుడుచుకోవాలి, అది కూడా చూపిస్తాను.
నేనైతే చింతపండు నూట యాభై గ్రాములు అయితే తీసుకున్నానండి.
ఈ మిరపకాయలు కదా, ఇవి కొంచెం ఘాటుగానే ఉంటాయి కాబట్టి ఈ చింతపండుని ఎక్కడైనా ఇదిగో ఇలాంటి పీసులు ఉన్నా కానీ తీసేసుకొని శుభ్రంగా ఏరి ఆరబెట్టుకోవాలా. నేనైతే తీద్దామని చెప్పి ప్లేట్లో పెట్టాను. శుభ్రంగా ఏరేస్తాను. ఏరేసి అప్పుడు ఈ పీసులన్నీ శుభ్రంగా తీసేసుకోవాలా. అందుకని చెప్పేసి ప్లేట్లో ఆరబెట్టాను. ఆరిన తర్వాత గ్రైండర్కి వేసేటప్పుడు ఈ లోపల మిరపకాయలు ఆరే లోపల ఈ దీంట్లో పీస్ అంతా ఏరేసేస్తాను. ఈ కాయలు అయితే శుభ్రంగా తేమ అయితే ఆరిపోయినాయండి. ఇప్పుడు మన చిన్న టవల్ ఏదైనా మెత్తటి టవల్, ఎలాంటి టవల్ ఏదైనా మెత్తటి టవల్ ఉంటే ఇలా ఒక కాయ ఇలా తీసుకొని ఇలా తుడుచుకోవాలండి. అంటే నేను ఫోన్ పట్టుకొని వీడియో చూస్తున్నాను కాబట్టి మీకు చూపించను కుదరట్లేదు. రెండు చేతులతో అయితే ఒక పక్కన తొడిం పట్టుకొని ఇలా తుడుచుకుంటారు. నేను మొత్తం తుడిచిన తర్వాత చూపిస్తాను. ఇలా తుడుచుకుంటాను శుభ్రంగా, తేమ లేకుండా ఇలా తుడుచుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. శుభ్రంగా తేమ అనేది ఉండకూడదు. మంచి కాయలు అంటే మంచి కాయలు శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకుని కొంచెం డ్యామేజ్ అయిన కాయలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. డ్యామేజ్ అయిన కాయ అయితే వేసుకోవద్దండి, పచ్చడి పాడైపోద్ది. చూసారు కదా, ఇలా శుభ్రంగా తుడుచుకోవాలి. మొత్తం తుడుచుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను కాయలు. ఇప్పుడైతే కాయలు శుభ్రంగా తుడుచుకున్నాం కదా, ఈ తోడేలు వెళ్తే ఒలుచుకుందామండి. ఎందుకంటే నేనే ఫోన్ పట్టుకోవాలి, నేనే తుడవాలంటే కుదరదు, ఇక్కడ ట్రైపాడ్ పెట్టను కుదరదు కాబట్టి శుభ్రంగా తుడిచిన తర్వాత చూపిస్తున్నాను.
ఇప్పుడు వీటిలో కాయ ఇవైతే శుభ్రంగా అంటే గ్రేడ్ చేసుకున్న కాయలు, మంచి కాయలన్నీ ఇలా శుభ్రంగా తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడు వేస్ట్ కాయలు చూపిస్తాను చూడండి. వేస్ట్ అంటే ఇవి బాగానే ఉన్నాయి, కాకపోతే డ్యామేజ్ అయిన కాయలు. డ్యామేజ్ అయిన కాయలు వేస్తే ఆ పచ్చడి కూడా పాడైపోద్ది కాబట్టి ఇది ఇట్లా ఇట్లా పగిలి నీరు పోయిన కాయలు అయితే మామూలుగా మనం మనం ఇంట్లో డైలీ తినే పచ్చడి చేసుకోవచ్చు. అదేంటంటే చాలా రోజులు ఉండే పచ్చడి కాబట్టి దాంట్లో వేయకూడదు. అందుకని ఇలా డ్యామేజ్ అయిన తొడియాలు ఊడిపోయిన కాయలు, అలా డ్యామేజ్ అయిన కాయలు అయితే తీసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు ఈ కాయలు అయితే తొడియాలన్నీ ఒలిచేసుకుందాం. శుభ్రంగా ఒలుచుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని గ్రైండ్ చేసుకుందాం. చింతపండు కూడా ఎంత వేయాలో చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇదైతే నూట యాభై గ్రాముల చింతపండు. ఇదే శుభ్రంగా పీస్ అయితే తీసేసి ఎండబెట్టి పీస్ తీసి మీకు ముద్ద చేసి చూపించాను అంతే. నూట యాభై గ్రాముల చింతపండు ఇది. కేజీ కేజీ మిరపకాయలను తెచ్చింది కానీ మా అమ్మాయి కొంచెం వేస్ట్ పోయినాయి కాబట్టి నూట యాభై గ్రాముల చింతపండు వేసుకుంటే సరిపోద్ది. నేనైతే గ్రైండర్కి వేస్తున్నాను. గ్రైండర్ శుభ్రంగా తేమ లేకుండా కడుక్కొని తుడుచుకోవాలండి. శుభ్రంగా ఆరబెట్టుకోవాలి గ్రైండర్ కానీ అది ప్రతి ఒక్కటి అన్నీ తేమ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే మిరపకాయలు వేద్దాం. ఇలా వేసుకోవాలి. ఇదైతే గిద్ద గ్లాసు, కరెక్ట్గా గిద్ద గ్లాసు నిండా వేస్తున్నాను ఉప్పు. చూసారు కదా గ్లాసు, గిద్ద గ్లాసు గిద్ద ఉప్పు అయితే పోసాను. తర్వాత చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే తినలేం కదా. ఉప్పు వేసాం కదా, చింతపండు కూడా వేస్తే ఏమైందంటే త్వరగా మెత్తగా మెత్తపడేది, త్వరగా మెదిగిపోద్ది. చూసారా ఎలా మెదుగుతుందో. గ్రైండర్ కక్కు లేదు, కక్కు పోయింది, అందుకనేది కొంచెం లేట్ అవుతుంది. కానీ గ్రైండర్లో వేసుకునేది పచ్చడి అనేది బాగుంటుంది. ఇంతకుముందు అయితే నేను మిక్సీకి వేసేదాన్ని, ఆహా పచ్చ రోట్లో రుబ్బేదాన్ని. అబ్బా చూసారు కదండి, పచ్చడి అయితే మెదిగిపోయింది. పచ్చడి అయితే శుభ్రంగా బాగా మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడైతే పచ్చడి తోడేసుకుందాం. నేను చెప్పాను కదండి నూట యాభై గ్రాముల చింతపండు, నూట యాభై గ్రాముల చింతపండులో కొలత లేదు కదా నా దగ్గర. వేసిన టీ గ్లాసు సాల్టు, నేను వేసిన చింతపండు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా పచ్చడి అయితే తోడేసుకోవడం మెదిగిపోయింది. నేను చేసిన పనిమిరపకాయల పచ్చడి నచ్చితే కనుక మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే ఒక్కొరు ఒక్కో రకంగా చేస్తాను, నేనేం గొప్ప అని చెప్పట్లేదండి, అదేనా? అందుకని చెప్పేసి ఒకసారి ట్రై చేయండి. నేను మెంతు పొడి, ఆవపిండి అలాంటివి ఏమైతే వేయను, ఇలాగే డబ్బాకి ఎత్తి పెట్టేసేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. కావాలన్నప్పుడు కొంచెం అయితే తాలింపు వేసుకోవచ్చు. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన పచ్చడి కన్నా పనిమిరపకాయల పచ్చడి నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.